ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతభత్యాలు చెల్లించాల్సిన పరిస్థితి నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు విడతల వారిగా చెల్లించాల్సిన పరిస్థితులు రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంటే బాధ్యత చేపట్టిన మొదటి నెలలోనే నాలుగు తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చినము రెండో నెల మొదటి తారీఖు నాడే జీతాలు చెల్లించినము అదేవిధంగా ఇప్పటికీ పేపర్లల్లో టీవీలల్లో నిస్సిగ్గుగా కేటీఆర్ హరీష్ గారు మాట్లాడుతున్నారు రైతు బంధు చెల్లించలేదని మన్ననే నేను అసెంబ్లీలో చెప్పిన డిసెంబర్లో మొదలుపెట్టి అక్టోబర్ వరకు రైతు బంధు చెల్లించుకుంటా పోయినారు మేము డిసెంబర్ జనవరిలో మొదలుపెట్టి మార్చి ముప్పై ఒకటి లోపల రైతు బంధు చెల్లిస్తాము బడ్జెట్ ఫైనాన్షియల్ ఇయర్ ముగిసే లోపల రైతులందరికీ రైతు బంధు పథకం అమలు చేస్తాము చేసి చూపిస్తామని మేము ఆ దిశగా ఇవాళ పదిహేను రోజుల్లోనే రైతు బంధు చెల్లించవచ్చు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ప్రభుత్వ ఉద్యోగుల నుంచి పదవి విరమణ చేసిన వాళ్ళకి పెన్షన్లు అదేవిధంగా ఇతర వెల్ఫేర్ ఏవైతే హాస్టల్స్ కానీ స్కూళ్ళు కానీ ఆ పిల్లలకు వెల్ఫేర్ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయకుంటుంటే ఇటు చేయవచ్చు ఈరోజు ఆర్థిక నియంత్రణ పాటించుకుంటూ వచ్చిన ఆదాయాన్ని అన్ని వర్గాలను సంతృప్తిపరిచే విధంగా జాగ్రత్తగా ఎవరికి ఇబ్బంది ఎవరికి నష్టము ఎవరికి కష్టం కలగకుండా ఉండే విధంగా ప్రతిరోజు ఏమొచ్చింది ఈ వచ్చిన దాన్ని ఎవరికి చెల్లించాలి అని నిమిషం నిమిషం అంచనా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నది ప్రభుత్వం ఆర్థిక మంత్రి గారు ఆ దిశగా ముందుకు నడిపిస్తున్నందుకు అభినందించాల్సింది బొయ్యి ఇంకా అబద్ధాలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఏదో సాధించాలని తాపత్రయం చూస్తుంటే వాళ్ళ మీద జాలి కలుగుతుంది తండ్రి కొడుకులు మామ అల్లుండ్లు తప్ప ఏ ఒక్కరు కూడా వాళ్ళ అభిప్రాయాలతో వాళ్ళ పార్టీ ఏకీభవించడం లేదు ఈరోజు మీరు చూడండి శాసన మండలిలో కల్వకుంట్ల కవిత గారు శాసనసభలో హరీశ్రావు గారు లేకపోతే తారక రామారావు గారు బహిరంగ సభలల్ల కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ నలుగురు ఘోషనేదప్ప తప్ప అసలు ఎవరైనా వాళ్ళ పార్టీ వాళ్ళైనా వాళ్ళు ఏ మాత్రం ఆమోదిస్తున్నారా అని కూడా వాళ్ళు చూసుకోవడం లేదు అయినా వాళ్ళు ఏదో మాట్లాడుతుండ్రని వాళ్ళు మాట్లాడతారని కాదు మేం బాధ్యతగా ప్రజలు ఇచ్చిన మాట మేము ప్రభుత్వాన్ని పారదర్శకంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నాము పది సంవత్సరాలు ఉద్యోగ నియామకాలు చేపట్టలేదు వాళ్ళు కొన్ని నోటిఫికేషన్లు ఇచ్చిన చిన్న చిన్న అంశాలు కోర్టు పరిధిలో ఉంటే కూడా వాటిని పరిష్కరించి వీళ్ళకు ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలని ఆలోచన కూడా చేయలేదు వాళ్ళు ఎక్కడికక్కడ వదిలేస్తే ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగ నియామకాలను కోర్టుల పరిధిలో ఉన్న వాటిని న్యాయ పరిష్కారం చూపించి అరవై రోజుల్లో ఇరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టింది మా ప్రభుత్వము ఇక ఆయన హరీష్ రావు గారు అంటూ అంతా మేము వండినాము ఆయన వచ్చి తెడ్డు తిప్పినాను కాడ్డు తిప్పే శాతగా సనాసి నువ్వెట్లకెళ్లే మంత్రి అయినా పది సంవత్సరాలని నేను అడుగుతున్నాను ఇన్ని చేసిన అది కూడా నువ్వే చేసి ఉండొచ్చు కదా ఎవరు వద్దన్నారు ఎవరైనా వద్దన్నారా మేము వద్దన్నామా కోర్టుల పరిధిలో ఉన్న విషయాలను పరిష్కరించకుండా వాటిని ఇంకా కాంప్లికేట్ చేసి మీరు ఏ ఒక్కరోజు కూడా ఈ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని ఆలోచన చేసి అవి ఎప్పుడో పరిష్కారం అయ్యేటివి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉందా వాళ్ళకి ఇవ్వకపోతే ఏమవుతుంది ఏం చేస్తారు వాళ్ళు నిర్లక్ష్య ధోరణితో మీరు ఎక్కడికక్కడ గాలి కొదిలేస్తే ఒక్కొక్క శాఖ స్టాఫ్ నర్సులను ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు నియామకాలు చేపట్టిన పోలీసు ఫైర్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లలో దాదాపుగా పదిహేను వేల ఉద్యోగ నియామకాలు చేపట్టినాం ఇదే సింగరేణిలో కారుణ్య నియామకాలు సంవత్సరాల కొద్దీ పక్కన పెడితే డాక్టర్లు ఇవ్వాల్సిన సర్టిఫికెట్లు కూడా సరిగ్గా ఇవ్వకపోతే ఏసీబీ దాడులు చేయించి నాలుగు వందల నలభై ఒకటి కారుణ్య నియామకాలు మేము చేపట్టినాం గురుకులాలలో దాదాపుగా వేలాది మంది టీచర్ల నియామకాలు చేపట్టినాం రేపు మార్చి రెండు రోజులు మళ్ళీ ఇంకొక ఆరు వేల పైచిలకు ప్రభుత్వ ఉద్యోగాలు నిరుద్యోగులకు ఇవ్వబోతున్నాము దాదాపుగా డెబ్బై రోజుల్లో ముప్పై వేల పైచీలకు ప్రభుత్వ ఉద్యోగాలు చేపట్టడం ద్వారా నిరుద్యోగ యువకుల యొక్క ఆందోళనని ఆకాంక్షల్ని దృష్టిలో పెట్టుకొని మా ప్రభుత్వం పనిచే